ఎప్పుడు కొట్లాడాలి అమ్మా?
మా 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 Matala Malleshwari.
Hello smart people, welcome back to new vlog. So చాలా డేస్ అయింది కదా నేను వ్లాగ్స్ చేసి, అండ్ ఇప్పుడు కమిట్ అన్నా చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇది జనవరి 8th vlog అన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ జనవరి ఎండ్ అయికి వచ్చింది, అప్పుడు వేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ రోజుకి మన యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 year అయిందన్నమాట. So I was so happy. ఈ రోజు నుంచి మళ్ళీ రీస్టార్ట్ చేసేద్దామని మార్నింగ్ నుంచి చాలా వీడియోస్ షూట్ అయితే చేసినాను, కానీ తిక్కదాన్ని వీడియో షూట్ చేశాను, కానీ ఇది ఈ క్లిప్ మాత్రం మిగిలింది. అంటే షూట్ చేయలేదు, జస్ట్ కెమెరా పెట్టుకొని మాట్లాడాను అనమాట. సో రికార్డ్ అవ్వలేదు, ఇది ఒక్క క్లిప్ మాత్రం మిగిలింది. మీరు ఫస్ట్ చూసిన క్లిప్ కూడా సో వచ్చినప్పుడు సాయంత్రం వచ్చి కంటిన్యూ చేస్తున్నప్పుడు చేసినాను అనమాట. సో ఆ రోజు వ్లాగ్ అయితే చూసేయండి. ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు ఇద్దరు?
ఒకరు చపాతీ తిప్పుతా ఉన్నాము, ఒకరు కాలుస్తా ఉన్నాము.
ఒక్కరే చేస్తారైంది కదా.
మేము ఇద్దరు ఉన్నాం కాబట్టి పనులు ఇద్దరు షేర్ చేసుకుంటాం.
అంతే.
ఒక నాకొక్కదానికి చపాతీ చేసి ఇచ్చాక ఇద్దరు మనుషులు చేస్తున్నారు.
ఇద్దరు.
ఎస్.
ఎస్, కూర ఏం చేసినారు?
అంతే. ఆడే ఉంది టేబుల్ పైన.
అదేమది పొద్దుందా?
చారు.
కూర ఏం చేసినారు చూద్దాం రండి. శనగల కూర అయితే చేసినారన్నమాట. ఆలోచిస్తున్నా
ఆలోచించు ఆలోచించు.
ఇట్లా కూర్చుంటాం,
కాదు, హ్యాపీ Birthday యూట్యూబ్కి ఆలోచించడం ఏంటి చెప్పు కరెక్ట్గా జనాలకి.
అంతే మేడం.
నిద్ర వస్తుంది. అది వెయిట్ చేసి చేసి
పడుకొని రాపు.
కొంచెం మిద్దిపై లేసి
ఉండుమా చెప్తాను. నువ్వు స్టార్ట్ చేయి, నేను చెప్తా. సుస్తవుతుంది ఇద్దరిది కదా,
ఛానల్ నీదా నాదా? మరి స్టార్ట్ ఇద్దరు చేయాలి కదా,
మరి స్టార్ట్ చేయి.
నన్ను ఒక్కడే చేయమంటున్నా?
చెయ్యి, అలసిపోయినాను.
ఓకే,
ఈరోజు జనవరి 8th, మన YouTube channel స్టార్ట్ చేసి కరెక్ట్గా 1 year అయింది.
నన్ను చేయమన్నావు కదే,
ఇప్పుడు నువ్వు చెప్పు మరి.
వద్దులే కంటిన్యూ.
ఓకే అన్నావు.
అదే నువ్వు చెప్తున్నావు కదా, ఓకే అన్న. సరే
చేయండి రా, ఈడ 10 గంటలు అయిపోయింది.
అమ్మకి ఇంకొక అర్జెంటు. ఇది ఇట్లా YouTube Birthday celebration చేయాలని పొద్దున అనుకున్నాం అన్నమాట. రాత్రి 10 గంటలకి ఈ చిన్న కేక్ అయితే తీసుకొని వచ్చినాం. చూడండి ఇంతంది,
చిన్న కేక్ అను, పెద్ద కేక్ అను.
కనబడుతుంది కదా,
అరచేయిలో పెట్టుకొని పెద్ద కేక్ అంటే ఎట్లా?
పెద్ద కేక్ అని చెప్పాలంట. అయినా ఇప్పుడు మనకు ఉండేది 500 సబ్స్క్రైబర్లే కదా, సో మనం ఇంతే అఫోర్డ్ చేయగలం అన్నమాట.
అంటే 500 మందికి పంచుతావా ఏంటది?
ఇక్కడ నుంచి
అట్లా.
అట్లా. సో ఇప్పుడు అందరూ హ్యాపీ Birthday పాట పాడండి.
Happy birthday YouTube channel, happy birthday YouTube channel, happy birthday YouTube channel which is created by Nagamalleswari Reddy.
Happy birthday YouTube. Happy birthday YouTube channel.
అది Reddy.
Happy birthday.
Happy birthday to YouTube channel. ఉండే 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 రెడ్ వెల్వెట్ కేక్ బాగుంది. ఇంకో 500 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత అప్పుడు పెద్ద కేక్ తెచ్చి సెలబ్రేట్ చేస్తాం.
ఫస్ట్ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కదా పెట్టాలా, సో ఇది అందరికీ సబ్స్క్రైబర్స్కి
నిజం చెప్పే 500 సబ్స్క్రైబర్స్ అది, అందుకే నేను తిన్నా. పైగా నీకు కూడా సరిపోదు అది.
వాళ్ళందరూ
చేతు మా ఒకరు కూడా చాలా తెప్పి.
సో సాడ్.
ఏం సో సాడ్. సో అలా
రండి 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 రండి, కేక్ తీసుకోండి, కేక్ తీసుకోండి. రామా
కొంచెం అప్ప.
అది ఆంటీ కమాన్ కమాన్. ఆలోచించిన ఆశాభంగం. కూర్చోండి కూర్చోండి చెప్తాను.
అమ్మ
అట్లా కూర్చుంటే కదా, కింద కూర్చుంటేనే కెమెరాలో వచ్చేది
అమ్మ కెమెరాలో వద్దులే, నేను ఇంత పెద్ద.
అది.
తిను తిను. చాకు. అమ్మ కోరికని తీర్చుకున్నాను.
తినే సబ్స్క్రైబర్స్కి ఏమన్నా చెప్పే కేక్ తినడమే ఆయన ఇది.
Thank you so much. ఈ ఒక్క సంవత్సరం నేను సరిగ్గా వీడియోలు వేయలేదు, ఇక మీట వీడియోలు వేస్తానని ఈ సగం ఉండే కేక్ పైన ప్రామిస్ చేస్తున్నాను నిజంగా.
ఓకే, సక్సెస్లో సగానికి రీచ్ అయిన మల్లేశ్వరి.
అంటే నా సబ్స్క్రైబర్ చాలా రోజులు బతకాలి కదా, అందుకనేసి మీ పైన ఎవరిపైన వేయను, ఈ సగం ఉండే కేక్ పైన వేస్తున్నాను. నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను అనేసి. ఓకే, సో ఇలాగే సపోర్ట్ చేయండి. నేను ఇలాగే ఎంటర్టైన్ చేసేకి ట్రై చేస్తూ ఉంటాను. Thank you so much.
అంటే ఇప్పుడు వాళ్ళు Entertainer అయ్యారా?
500 మంది సబ్స్క్రైబర్స్ ఎట్లా వచ్చినారా?
ఎంటర్టైన్ చేస్తావేమో అని.
సో మా బుల్లి సెలబ్రేషన్ ఈ చిన్న వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి. ఈ రోజుకి వ్లాగ్ అయితే ఇంతే, బాయ్. ఉండే కొంచెం కేక్ తిని.
I'm done.
అర్థం కేక్ తినేసి I'm done అంట.
ఏమా డల్లున్నా?
చేస్తున్నా.
నాకు కొంచెమే కేక్ మిగిలింది.
తెచ్చిందే సగం, దాంట్లో కొంచెం.
కేక్ ఏడుస్తున్నారు సుభద్ర ఇద్దరు, ఇంతే మిగిలింది అని.
తినేయండి తినేయండి.
కొంచెమే మిగిలింది.
నెక్స్ట్ టైం పెద్ద కేక్ తెచ్చి 99% నీకు ఇచ్చి, మిగతా సబ్స్క్రైబర్స్కి ఇచ్చి, మిగిలితే నేను తింటా. గుడ్ నైట్ చెప్పు.
Good night.
Bye.
Bye.